చంద్రబాబు నాయుడు గారికి అత్యంత నమ్మకస్తుడిగా, తెలుగుదేశం పార్టీ యువనేతగా రామ్మోహన్ నాయుడు పార్లమెంట్లో తనదైన ముద్ర వేసుకున్నారు. అయితే ఇటీవల కాలంలో ముఖ్యంగా రిపబ్లిక్ టీవీ అధినేత అర్బన్ అర్నబ్ గోస్వామిని ఉద్దేశిస్తూ ఆయన చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో పెను సంచలనం సృష్టించాయి. ఈ మొత్తం వ్యవహారం కేవలం ఒక చిన్న మాటల యుద్ధంగా కాకుండా తెలుగు రాజకీయాల్లో రామ్మోహన్ నాయుడు కొత్త విశ్వరూపాన్ని ప్రదర్శించిన సంకేతంగా చూడవచ్చు. అర్బ్ అర్నబ్ గోస్వామి గురించి రామ్మోహన్ నాయుడు చేసిన ఈ వ్యాఖ్యల వెనుక తెలుగుదేశం పార్టీకి, ముఖ్యంగా చంద్రబాబు కుటుంబాన్ని లక్ష్యంగా చేసుకుని జాతీయ మీడియాలో జరుగుతున్న దుష్ప్రచారంపై ఉన్న తీవ్రమైన ఆగ్రహం స్పష్టంగా కనిపిస్తుంది. కొందరు జాతీయ మీడియా ప్రముఖులు తెలుగు రాష్ట్రాల రాజకీయాలపై ఏకపక్షంగా, కొన్ని పక్షాలకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారనే భావన తెలుగుదేశం నాయకుల్లో బలంగా ఉంది. ఈ నేపథ్యంలో రామ్మోహన్ నాయుడు కేవలం వ్యక్తిగత విమర్శలకు దిగకుండా జాతీయ స్థాయిలో తమపై జరుగుతున్న మీడియా బ్లాక్ మెయిలింగ్ను బహిరంగంగా ప్రస్తా ప్రశ్నించే ధైర్యాన్ని ప్రదర్శించారు. ఆయన వాడిన బ్లాక్మెయిల్ అనే పదం కేవలం ఆ అర్నబ్ గోస్వామిని ఉద్దేశించినది మాత్రమే కాదని, దీని వెనుక ఉన్న పెద్ద రాజకీయ కుట్రను, మీడియా రాజకీయ శక్తుల ఆ అపవిత్ర బంధాన్ని ఎత్తిచూపడానికి చేసిన ప్రయత్నంగా కనిపిస్తుంది. తెలుగు రాష్ట్రాల ప్రయోజనాలకు భంగం కల్పించే విధంగా లేదా తమ పార్టీ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా వార్తలు ప్రచురించే వారిని ఉపేక్షించేది లేదని ఆయన ఈ వ్యాఖ్యల ద్వారా పరోక్షంగా హెచ్చరించారు. రామ్మోహన్ నాయుడు ఇప్పటి వరకు పార్లమెంట్ వేదికగా లేదా అధికారిక సమావేశాల్లో హుందాగా సిద్ధాంతపరమైన అంశాలపై మాట్లాడే నాయకుడిగా పేరు తెచ్చుకున్నారు. కానీ ఈ తాజా పరిణామం ఆయనలో దాగి ఉన్న పోరా పోరాట పటిమ, ప్రత్యర్థులకు ధీటుగా సమాధానం చెప్పగల దూకుడు స్వభావాన్ని బయటపెట్టింది. యువకుడిగా, రాబోయే తరానికి నాయకుడిగా ఆయన రాజకీయాల్లో కేవలం సాంప్రదాయ పద్ధతిలో కాకుండా సోషల్ మీడియా, జాతీయ మీడియా వేదికలను ఉపయోగించుకుని తమ వాదనలు గట్టిగా వినిపించాలనే ఆలోచనలో ఉన్నట్లు స్పష్టమవుతుంది. రామ్మోహన్ నాయుడు ప్రదర్శించిన ఈ విశ్వరూపం తెలుగుదేశం పార్టీకి కొత్త వ్యూహాన్ని ఇచ్చే అవకాశం ఉంది. జాతీయ స్థాయిలో తమ వాణిని వినిపించడానికి, తమపై జరిగే దుష్ప్రచారాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి ఈ యువ నాయకుడికి ఉన్న ధైర్యాన్ని ఇది ప్రతిబింబిస్తుంది. ఈ పరిణామం తర్వాత రామ్మోహన్ నాయుడు కేవలం శ్రీకాకుళం ఎంపీగానో, చంద్రబాబు వారసుడిగానే కాకుండా తెలుగు రాజకీయాల్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన దూకుడు స్వభావం కలిగిన నాయకుడిగా గుర్తింపు పొందడం ఖాయం. భవిష్యత్తులో రా జాతీయ మీడియా, రాజకీయ ప్రత్యర్థులు తెలుగుదేశం పార్టీపై విమర్శలు చేసే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించే పరిస్థితులు ఆయన కల్పించారు. ఎవడ్ని వదలను అనే ఆయన హెచ్చరిక తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడేందుకు ఆయన సిద్ధంగా ఉన్నారనే బలమైన సందేశాన్ని రాష్ట్ర ప్రజలకు పంపి పంపింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.